బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల సమస్యలను పరిష్కరించాలని సూచించారు. కారంచేడు తహసీల్దార్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ Yeddalapudi mandal Ananthavaram ZP High School లో Super GST, Super Savings అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలిపారు. మండల, జిల్లా స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన కలెక్టర్ రాబోయే రోజుల్లో 25 మండలాల్లో పర్యటన చేస్తానన్నారు. గ్రామ ప్రజలు డ్రైనేజీ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు.
స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులు క్షేత్రస్థాయి పర్యటనని బాగా చేసి ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయాలని, అలాగే ఎప్పటికప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా అమలు చేయాలని, రాబోయే రోజుల్లో జిల్లాలో వివిధ కార్యాలయాల సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం. మండలంలో Super GST, Super Savings కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే కారంచేడుకు వచ్చి ఇక్కడ కొన్ని సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలా రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్న 25 మండలాల్లో కూడా పర్యటనలు ఉంటాయి. జిల్లా స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులు క్షేత్రస్థాయి పర్యటనని బాగా చేసి ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయాలని, అలాగే ఎప్పటికప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా అమలు చేయాలని, రాబోయే రోజుల్లో జిల్లాలో వివిధ కార్యాలయాల సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం. మండలంలో Super GST, Super Savings కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే కారంచేడుకు వచ్చి ఇక్కడ కొన్ని సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలా రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్న 25 మండలాల్లో కూడా పర్యటనలు ఉంటాయి. జిల్లా స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులు క్షేత్రస్థాయి పర్యటనని బాగా చేసి ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయాలని, అలాగే ఎప్పటికప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా అమలు చేయాలని, రాబోయే రోజుల్లో జిల్లాలో వివిధ కార్యాలయాల సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ కూడా చేస్తామని మీ అందరికీ.